విజయవాడ మహానగరం పోరంకి నుండి నిడమానూరు వెళ్లే రోడ్డులో నారాయణపురం కాలనీ పక్కన పద్మనాభపురం కాలనీ సమీపంలో ఉన్నటువంటి గిరిజాపురం కాలనీలో west face G+1 fully furnished luxury independent house అనేవి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. రండి, ఈ యొక్క ప్రాజెక్ట్ని పరిశీలించండి. 154 గజాల్లో సువిశాలమైనటువంటి స్థలంలో వెస్ట్ ఫేస్ G+1 మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్కి G+2కి పర్మిషన్ ఉంది. కావాలంటే మీరు ఇన్ ఫ్యూచర్లో సెకండ్ ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. G+1 154 గజాలు కట్టినటువంటి fully furnished west face independent houses అనేవి సేలుకున్నవి. రండి, ఈ ప్రాజెక్ట్ని పరిశీలించండి. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. కబోర్డ్స్ ఇస్తున్నారు బిల్డర్. గిరిజాపురం కాలనీ పీస్ఫుల్ లొకేషన్. ఏదైతే నారాయణపురం కాలనీ పక్కనే పద్మనాభపురం కాలనీ పక్కన ఉన్నటువంటి గిరిజాపురం కాలనీ. అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, పోరంకి నుండి నిడమానూరు వెళ్లే రోడ్లో గిరిజాపురం కాలనీలో 154 గజాల్లో G+1 fully furnished independent house with car parking సేల్కి అనేది ఉన్నది. ఈ యొక్క ప్రాజెక్ట్ని పరిశీలించాలన్నా, ఈ ప్రాజెక్ట్ని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. అలాగే అమరావతి రాజధాని విజయవాడ మరియు గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మాకు కాల్ చేయండి. Thank you.